సో, మీకు మళ్ళీ ఒకవేళ మీరు అన్నట్టు వైల్డ్ కార్డ్ అనేది వస్తే మళ్ళీ మిమ్మల్ని లోపలికి పిలిస్తే ఖచ్చితంగా వెళతారు.
వెళ్తా ఈసారి గొడుగు గొడుగు పోటాడతా నేను.
వెళ్ళాలని ఉంది. ఓకే. గేమ్ అసలైన గేమ్ ఆడతారా?
ఊ అన్న పట్టాడతా, ఆ అన్న పొట్టాడతా, ఆహా కాదు ఊ అన్న పొట్టాడతా, ఆ అన్న పొట్టాడతా, నా మొఖంలో మొఖం పెట్టి ఇలా చూసినా కూడా ఏ ఎందుకు చూస్తున్నావు, నా ఫేస్ లో ఎందుకు చూస్తున్నావు, నువ్వు చూడటానికి వీల్లేదు, ఇస్తాను.
సో, కంటెంట్ ఇస్తా ఉంటారు. హ్మ్. <chuckles>
నేను కూడా వెళ్ళి బిగ్, నేను కూడా మైక్లో బిగ్ బాస్ నాకు ఇలా జరిగింది బిగ్ బాస్ అయినా ఎప్పుడు వెళ్ళి పొట్టాడేస్తా, ఒక నిమిషం ఉండండి.
సో, ఇంతకీ మీ దృష్టిలో ఫైనలిస్టులుగా ఉండేవాళ్ళు ఎవరు? విజేతగా ని నిలిచే వాళ్ళు ఎవరు అనుకుంటున్నారు? మీరు గమనించినంత వరకు?
Number one Vishnupriya high chances to be finalist.
ఫైనలిస్ట్‌గా. Okay.
Then నాకు ఇష్టమైతే సీత, తను ఇంకొంచెం స్ట్రాంగ్ అయ్యి తను కూడా ఫైనల్స్కి వెళ్తుందని అనుకుంటున్నా Sita.
Okay. Okay.
Then తను నిఖిల్ కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది ఫైనల్స్కి, తను కూడా మంచి strong contestant.
ఓకే. హ్మ్.
Abhay Naveen strategically ఆడుతున్నాడు.
ఓకే. వరంగల్ అబ్బాయా? ఆ!
సోనియా కూడా మంచి స్ట్రాంగ్ కంటెస్టెంట్. తన నెగిటివిటీ తగ్గించుకొని కొద్దిగా ఇప్పుడైనా రియల్ ప్లే ఆడి ఇలా జనాల మనసుల్ని తో ఆడకుండా తను అట్లీస్ట్ ఇప్పుడన్నా రియల్ గా మంచిగా ఆడితే తను ఫైనల్స్కి వెళ్ళే ఛాన్స్ ఉంది.
హ్మ్. ఓకే. విన్నర్‌గా ఒకరు ఒకరి పేరు చెప్పాలంటే ఎవరి పేరు చెప్తారు?
విష్ణుప్రియ
ఓహ్! అంత మీకు కాన్ఫిడెన్స్ ఉందా ఆమె ఆమె మీద?
నాకు ఇష్టం Vishnu, and she's a fire cracker.
ఆ!
తను ఎవరిని ఉన్న రోజులు ఎవరిని నొప్పించలేదు, చూడండి కావాలంటే తన్ని నొప్పిస్తున్నారు కానీ తను ఎవరిని నొప్పించలేదు.
ఓకే. ఓకే.
తన్నే అన్నెసరిగా అడల్టరేటెడ్ కామెడీ అని అదని ఇదని పాపం తన్ను బాధపెడుతున్నారు.
హ్మ్.
కానీ నీది చూడడానికి నీకెవరు ఫ్యామిలీ లేకపోవచ్చేమో కానీ నాకు ఫ్యామిలీ ఉన్నారని అమ్మాయి అనడం అని తప్పు కదండి.
హ్మ్. ఆ!
విష్ణుకు ఫాదర్ లేరు, మదర్ ఈ మధ్యనే ఎక్స్పైర్ అయ్యారు, అలాంటివి అనకూడదు.
హ్మ్.
పర్సనల్లీ మనం ఒక మనిషిని ఆ పర్సనల్ అటాకింగ్ చేసి పర్సనల్లీ మనం ఏంటంటే మానసికంగా వాళ్ళని దెబ్బతీస్తున్నాం, అది తప్పు.
అఫెండ్ చేయకూడదు. అదే. అ అది అంటే అక్కడ మైండ్ మైండ్ గేమ్ అనేది అక్కడ ఉపయోగించుకోకూడదు.
యుద్ధంలో యుద్ధంలో నువ్వు యుద్ధం చెయ్యి, కానీ బ్యాక్ స్టాబింగ్, మానసికంగా వాళ్ళని కృంగదీసి గెలవడం అదొక గెలుపా?
హ్మ్. హ్మ్.
అలాంటి గెలుపు నాకొద్దు.
అదే.
జనాలకు కూడా జనాలకు కూడా అర్థమైపోయింది, చాలా నెగిటివిటీ ఉంది సోనియా మీద.
ఓకే. మరి మీ బడ్డీ గురించి ఏం చెప్పలేదు? శేఖర్ బాషా మీ
మా శేఖర్ భాషకి అర్థం కావట్లేదు పాపం, తను కూడా is also lost, హ్యాపీగా తిరుగుతున్నాడు. ఆ ఏదొస్తే అదైంది, ఉంటే ఉంటా లేకపోతే పోతా ఏంటంట అన్నట్టున్నాడు.
అంతే.
ఆ సంత్ర ఆ సంత్ర వేసుకుని తిరుగుతూ ఉంటాడు అప్పుడు ప్లాన్ నవ్వులుతూ సంత్ర వేసుకుని తిరుగుతూ మధ్య మధ్యలో డైలాగులు చెప్పుకుంటూ.
చాలా క్యాజువల్‌గా. ఆ! హ్మ్.
సో తను కూడా సీరియస్ గా గేమ్ గేమ్ లాగా అట్లాగా వదిలేసి
ఏదో వె వెళ్ళాము, ఆ చేస్తున్నాం అని చెప్పేసి ఉన్నారు.
అట్లా ఉంటే అక్కడ కష్టం.
ఓకే.
మనం మనలా ఉండలేము, స్ట్రాటజీలు చేయాలి, ఉన్నదానికి లేని దానికి గొడవలు పెట్టేసుకోవాలి, పోటాడాలి.
హ్మ్. హ్మ్.
ఎంతవరకు తన పాపం ఉండగలుగుతాడో నాకు తెలియదు.
నిజంగా మీకు అనిపిస్తుందా? ఇది ఎవరైతే బయటికి ఎవిక్ట్ అవుతారో వీళ్ళు ఆడియన్స్ చేసే ఓట్ల వల్లే బయటకొస్తారు అని మీరు నమ్ముతున్నారా?
అంటే మనం కంటెంట్లో ఏం చూపిస్తాము దాని ప్రకారమే ఓట్లు పడతాయి కదా.
హ్మ్.
సో ఇప్పుడు ఒకవేళ వాళ్ళకు నాకు అనిపించింది కొంతమందిని కంపల్సరీగా షోలో ఉంచాలి, వాళ్ళ వల్ల టీఆర్పీ వస్తుంది.
ఓకే.
వాళ్ళు అందంగా ఒక ఏజ్లో ఉండొచ్చు.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు పృథ్వీని చూసుకుంటే లాంగ్వేజ్ మాట్లాడకపోయినా తను ఇప్పుడు తను ఉండాలి కొంత యూత్ కోసం, అమ్మాయిలు చూస్తారు.
హ్మ్. ఓకే.
అట్లాగే అందమైన అమ్మాయిల్లో కూడా కొంతమందికి అబ్బాయిలు ఆ అమ్మాయి కోసం షో చూస్తారు. అది టీఆర్పీ కోసం కొన్ని తప్పదు, ఉంచాలి కొంతమందిని.
ఓకే. హ్మ్.
వాళ్ళకు ఓట్లు పడినా పడకపోయినా ఉంచాలి. సో వాళ్ళకి సంబంధించి నాకు అనిపించింది ఓట్లు మ్యానిపులేట్ చేయలేరు, కానీ వాళ్ళకి ఓట్లు పడేలాగైతే వాళ్ళ కంటెంట్ బాగా చూపిస్తారు.
హ్మ్.
వాళ్ళ కంటెంట్ ఎప్పుడైతే బాగా చూపిస్తారో వాళ్ళకి ఓట్లు పడతాయి.
ఓకే.
అది అది అర్థమైపోయింది కదా. సో అది తప్పదు ఇంకా, అది you have to do it.
Okay.
నేనే ఒక షో రన్ చేసినా నేను కూడా అలాగే చేయాలి, ఎందుకంటే ఆన్ నేను అర్థం చేసుకున్నా ఆ ఫార్మాట్.
హ్మ్. సో, మీరు అర్థం చేసుకున్నారు దాన్ని. అక్కడ అక్కడ జరిగే సో, వీళ్ళు కూడా గేమ్ ఆడతారు వీళ్ళు కూడా. అంటే మీరు లోపల ఉండే వాళ్ళే కాదు.
అంటే అలా కాదు, ఆ ఫార్మాట్ అనేది ఎలా ఉంటుందంటే కొంతమంది ఆ షో కావాలి, ఆ అవసరం ఉన్న వాళ్ళు వాళ్ళ కంటెంట్ బాగా ఎక్కువ చూపిస్తారు మా కంటెంట్ కన్నా కూడా.
అదే. వాళ్ళు మాత్రం ఉంచుతారు వాళ్ళు. అదే.
ఒకవేళ నేను శేఖర్ బాషా కొంతమంది ఎంటర్టైన్ చేసినా ఎంతవరకు చూపించాలి అంతవరకు చూపించి, వాళ్ళు ఎవరైతే మెయిన్ ఇలాంటి వాళ్ళు మనకు షో కావాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీగా ఒక ఏజ్డ్ పర్సన్ వర్సెస్ ఒక యంగ్ అమ్మాయి.
హ్మ్. వాళ్ళ మీద అటెన్షన్.
ఇప్పుడు నేను ఎంటర్టైన్ చేసిన ఒక ఏజ్డ్ పర్సన్, నేను ఒక మిడిల్ ఏజ్ లో ఉన్నా, ఒక యంగ్ అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని ఎక్కువ చూస్తారు కదా స్క్రీన్ లో, ఇష్టపడతారు.
మా
సో ఆ అమ్మాయికి సంబంధించిన ఫుటేజ్ చూపిస్తారు కంపల్సరీ, చూపించాలి, అప్పుడే షో
సో, టీఆర్‌పీ కోసం ఇదంతా కూడా అదే అదే
క్రేజ్. ఆ క్రేజ్ అలా ఉండాలి అంటే అలా చూపించాలి. నన్నే చూపిస్తే అది కరెక్ట్ కాదు కదా, షో ఎవరు చూస్తారు అది. So it's okay, I totally agree.
అదే.
Actually I'm thankful that at least నాకు నా మిడిల్ ఏజ్ సెగ్మెంట్ లోనే నాకు ఆపర్చునిటీ దొరికిందండి.
హ్మ్.
ఎంతో మంది లక్షల మంది కోట్ల మంది కళ అది.
హ్మ్.
And I'm thankful, any day I'm thankful to Bigg Boss team.
Okay. So, అట్లాగే నాగార్జున గారి హోస్టింగ్ ఒకటి. హ్మ్.
ఆయన ఇంతకుముందు సీజన్ కన్నా ఈ సీజన్ కొంచెం డల్ అయినట్టు అనిపించారు కొద్దిగా, ఎందుకో నాకు తెలియదు.
ఎ హ్మ్.
నాకు అనిపి
బయటకొచ్చింది బయటకొచ్చిన తర్వాత తెలిసే ఉంటది కదా! రీజన్ ఏదైనా కొంచెం?
అంటే వెళ్ళే ముందు ఆ డిస్టర్బెన్సా లేకపోతే అదేమన్నా డిస్టర్బెన్స్ అయ్యిందా అని నేను అను పాపం ఆయన అంటే ఇంతకుముందు అంత మునుపుందంత అదొకటే కదా, ఏదన్నా దాని వల్ల ఏమైనా మానసికమైన డిస్టర్బెన్స్ లేకపోతే ఇంకేదో తెలియదు, కొంచెం ఆయన ఎనర్జీ లెవెల్ మరి మీరు నోటీస్ చేశారు లేదో తెలియదు, కానీ ఇంతకుముందు సీజన్ ఉన్నంత
ఎన్ కన్ ఎన్ కన్వెన్షన్ డిస్టర్బెన్స్ ఏదైతే ఉందో ఖచ్చితంగా అవుతది కదా అది. హ్మ్. అంటే మీరు వె వెళ్ళేటప్పటికే ఆయన తెలుసు కదా మీకు ఆ ఇన్సిడెంట్ అంతా తెలుసు కదా!
తెలుసు, అది తెలుసు.
ఆ!
సో అది ఇంపాక్ట్ అని నేను ఆలోచించుకుంటున్నాను, నాకు అర్థం కాలేదు. బట్ కొంచెం అఫ్కోర్స్ ఆయన హ్యాండ్సమ్ గా ఉంటారు కానీ కొంచెం ఎక్కడో యాక్టివ్నెస్.
హ్మ్. డల్ అనిపించారు కాస్త. హ్మ్. ఆ ఎనర్జీ లెవెల్స్ కాస్త తగ్గినయి అని అనిపించింది.
ఆ మీ మీ మీకు ఎలా అనిపించింది?
ఖచ్చితంగా నాకు నాకదా అనిపించింది. దాని ఇంపాక్ట్ పడింది అని నేను అనుకున్నాను నేను.
కొద్దిగా.
ఆయన ఫేస్‌లో అది ఆ గ్లో ఏదైతే ఉండేదో ఇదివరకు మామూలుగా, సో, ఆ హుషారు అనేది ఉంటుంది కదా!
అవును
అది కొంచెం ఆ లెవెల్స్ కాస్త తగ్గినాయి అని అనిపించింది నాకైతే పర్సనల్‌గా. సో, మీకు కూడా అలాగే అనిపించింది అయితే మీకు.
అవును
హ్మ్. సో, మొత్తానికి చూసుకుంటే అంటే 'బిగ్ బాస్' అనేది మీకు ఒక పర్సనల్ లెవెల్‌లో ఏదైనా మేలు చేకూర్చిందంటారా?
డెఫినెట్లీ.
ఎలా?
ఎలా అంటే నేను ఇంతకు ముందు కొన్ని లక్షల మందికి మాత్రమే తెలుసు Bebakka.
హ్మ్. Okay.
Bigg boss అనే షో ద్వారా కొన్ని కోట్ల మందికి Bebakka Bebakka ఎవరి Bezawada Bebakka, ఆ క్యూరియాసిటీతో కుతూహలంతో నా వీడియోలు ఎక్కువ మంది చూశారు, నాకు ఫాలోవర్స్ పెరిగారు.
హ్మ్. హ్మ్.
I'm known to ఇప్పుడు ప్రెస్ అండ్ మీడియాలో ఇంతకుముందు ఓకే Bezawada Bebakka ఆ ఇన్ఫ్లుయెన్సర్, కానీ ఇప్పుడు media also thinks okay Bezawada Bebakka, Bebakka అంటే ఒక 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 ఒకలాంటి ఒక వెయిట్ ఇంక్రీజ్ చేసింది బిగ్ బాస్ షో.
yeah! అవును.
అది డెఫినెట్ గా ఆ క్రేజ్ ఇచ్చిందే బిగ్ బాస్.
ఓకే. అంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మీ ఇంటర్వ్యూలకు మీ ఇంటర్వ్యూ కోసం మీడియా వాళ్ళు వస్తూ ఉన్నారు.
తప్పకుండా ఎక్కువ అసలు ఇంతకు ముందు ఎప్పుడూ లేనంత క్రేజ్.
హ్మ్. కాల్స్ పెరిగుంటాయి.
ఎన్ని ఇప్పుడు మేము కొన్ని ఇష్టమే కానీ కొన్ని చేయలేకపోతున్నాం. అన్ని ఇంటర్వ్యూస్ ఒక్కలే ఒకసారి నేను మనిషిని కదా, మాట్లాడి మాట్లాడి నా నోరు కూడా పడిపోయేలాగా ఉంది.
అదే. ఓకే.
వాళ్ళు కూడా నేను ఫస్ట్ కంటెస్టెంట్ కదా బయటకు వచ్చింది, చాలా క్యూరియస్గా ఉన్నారు ఎలా ఉంది ఏంటి ఏం జరుగుతుంది అని.
అదే. హ్మ్.
So I'm thankful. Definitely movies already ఉన్నాయి, ఇంకొన్ని కొత్తవి వస్తాయి, ఎక్స్పోజర్ వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును. ఇప్పటిదాకా ఒక ఎన్ని చే- ఒక ఇరవై చేశారు.
ఇరవై సినిమాలు చేశాను.
హ్మ్.
ఇప్పుడు ఇంకొక two movies are in pipeline.
Okay.
One will be shooting probably next month.
Okay.
ఇంకొకటి
ఇయన్నీ బిఫోర్ బిగ్ బాసా? లేకపోతే after Bigg Boss?
big boss ముందే ఉన్నాయి. ఆ రెండు సినిమాలకి నేను ఎన్ని రోజులు ఉంటానో తెలియదు నాకు.
ఓకే. హ్మ్.
వెయిట్ చేయగలిగితే వెయిట్ చేయండి అన్న, వాళ్ళు రెండు వెయిట్ చేశారు.
హ్మ్.
నేను వాళ్ళ కోసం అన్నట్టు బయటకు వచ్చా. Anyway shoot is in October, so I have time.
okay. వాటిలో అంటే మీకు ఏదైతే ఇప్పుడు దాకా చేశారో ఒక బెటర్ ఆపర్చునిటీ అనేది ఇప్పుడు దాకా రాలేదు లేదా వచ్చిందనేది ఏదైనా ఉందా? చేసిన వాటిలో మూవీస్‌లో?
సినిమాలు చేశాం కానీ అంత ఓహో గుర్తుండిపోయే అంత క్యారెక్టర్ చేయలే.
రాలేదు.
ఇప్పుడు చేయబోయే రెండు ప్రాజెక్టులో ఒక ప్రాజెక్ట్ అయితే ఖచ్చితంగా నేను అందరు గుర్తుంటాను.
హ్మ్. ఒక వెబ్ సీరీ హ్మ్. అదే.
సస్పెన్స్ అది, let's wait for.
అది శ్రీకాంత్‌తో చేసింది ఒకటి ఉంది కదా! అది మీకు.
అది కూడా అంత నేనేం గుర్తుండిపోలేదు, అది కూడా నేను అంత కనపడలేదు.
హ్మ్. చిన్న, చిన్న, చిన్న రోలు అదేదే.
ఇప్పుడు చేయబోయేది మంచి రోల్, గుర్తుండిపోదు.
Shootout at Aleru.
ఆ లేరా.